తర్వాత ప్రసంగించబోయేవారు అమిరపు నటరాజన్ గారు, బాపట్ల భక్త సంఘాల్లో అంతా కూడా సుప్రసిద్ధులు వీరు. వీరు భక్తునిగా స్వామి వివేకానంద. అద్భుతమైన అంశం ఇది, విందామండి.
పరతత్వే సదా లీనో రామకృష్ణ సమాజ్ఞయా యో ధర్మస్థాపనరతో వీరేశం తం నమామ్యహం. నిను సేవింపగనాపదల్పొడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసారమోహంబు పైకొనని జ్ఞానము గల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. కాళహస్తీశ్వర శతకంలో ఈ చాలా అద్భుతమైన పద్యం. నీ సేవలో కనుక నేను ఉంటే నాకు ఎటువంటి కష్టాలు వచ్చినా పర్వాలేదు, నేను అన్నింటినీ సహిస్తానంట. నాకు గొప్ప పేరు వచ్చినా పర్వాలేదు, చెడ్డ పేరు వచ్చినా పర్వాలేదు, నాకు మేలు కలిగినా పర్వాలేదు, గ్రహాలు అడ్డం వచ్చి నేను నాశనం అయిపోయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, నిన్ను సేవించే భాగ్యం కనుక కలిగితే నాకు చాలు, నిన్ను సేవించే భాగ్యం కనుక కలిగితే నాకు చాలు, అంతే, ఇంకా మిగతావన్నీ ఎలా ఉన్నా పర్వాలేదు అని చెప్పి ఆయన ధూర్జటి కవి రాశారు. భక్తిలో ఇది పరాకాష్ట అన్నమాట. వివేకానంద స్వామి భక్తునిగా వివేకానంద స్వామి అంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఏమంటే వివేకానంద స్వామి ఏంటండి, ఆయన భక్తుడా అని. వివేకానంద స్వామి ఒక మాట అంటారు, if God has made me his hack to work and die on the streets, let him have it అని చెప్తారు. ఒక గొడ్డలి ఏం పని చేస్తుంది? నరుకుతూ పోతుంటుంది అన్నింటినీ. ఒక పనివాడి చేతిలో కనుక గొడ్డలి పెడితే వాడు నరుకుతూ ఉంటాడు, ఆ చివరికి గొడ్డలి చిన్నదైపోయి పాడైపోతుంది. భగవంతుడు కనుక నన్ను ఒకట్లాగా ఒక గొడ్డలిగా తయారు చేసి ఎక్కడో బజార్లలో పని చేయమని కనుక నన్ను పంపిస్తే పర్వాలేదు, అది చేయని అలాగే కానీ అంటారు ఆయన వివేకానంద స్వామి. భక్తునిగా వివేకానంద స్వామి అని చెప్పి కానీ మనం అనేటైతే అసలు మనకి ఒక అనుమానం వస్తుంది, ఏమంటే అసలు భక్తి అంటే ఏంటండి అని. భక్తునిగా అని అన్నప్పుడు ఇంకోటి ఏదైనా ఉందా అంటే జ్ఞానిగా వివేకానంద స్వామి. వివేకానంద స్వామి మనం సాధారణంగా మనం ఏమనుకుంటాము, రామకృష్ణ పరమహంస జ్ఞాని, వివేకానంద స్వామి భక్తుడు అని చెప్పి మనం అనుకుంటాం. చాలా కాలం క్రితం నా పర్సనల్ సంగతి ఒకటి చెప్తాను. దానిలో మనందరికీ ఇష్టమైన మహానుభావులు శ్యామసుందరమూర్తి గారి పేరు కూడా వస్తుంది. నేను ఒకసారి చాలా జబ్బు పడ్డాను. జబ్బు పడినప్పుడు కొంచెం కోలుకున్న తర్వాత ఆసుపత్రిలో అందరూ శ్యామసుందరమూర్తి గారు కొంతమంది స్నేహితులందరూ వచ్చి ఆసుపత్రిలో ఒక చర్చా కార్యక్రమం పెట్టారు. నేను ఇంకా అక్కడే ఉన్నాను. ఆ చర్చా కార్యక్రమానికి టైటిల్ ఏంటంటే శ్రీరామకృష్ణుడు భక్తుడా జ్ఞాన, వివేకానంద స్వామి భక్తుడా జ్ఞాన, అది టాపిక్. అప్పుడు వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ మాట్లాడిన తర్వాత నేను అన్నాను అనమాట, ఏంటంటే రామకృష్ణుడు భక్తుడిగా పైకి కనిపిస్తారు కానీ ఆయన లోపల జ్ఞాని. వివేకానంద స్వామి పైకి జ్ఞానిగా కనిపిస్తారు కానీ లోపల ఆయన భక్తుడు. అది చాలా చాలా గొప్ప ఇది. ఎవరో ఒక మా రామకృష్ణ మఠ సన్యాసంలో సాధువులు ఎవరో చెప్పారు, నాకు ఎవరో గుర్తులేదు. ఏమిటి దీనిలో ఉన్న విశేషం అంటే, భక్తి అంటే ఏమిటి అని చెప్పి అడగాల్సి వస్తుంది ముందు. సాధారణంగా మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనతో మనం ఏమండి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు డబ్బు కావాలి, ఇంకోటి కావాలి అని అడుగుతాం. మన సంప్రదాయంలో ఏమండి భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఇలా అడగడం తప్ప అని చెప్పి కనుక అడిగితే కాదని చెప్తారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం గనక ఆయన్ని కోరితే ఏ కోరిక కోరినా సరే అది తప్పు కాదు. అయితే మనందరికీ తెలుసు రామకృష్ణుడు చెప్పిన కథ. ఒక కల్పవృక్షం కింద వెళ్ళి ఒక బాటసారి వెళ్ళి ఉండడం, ఏవో రకరకాల కోరికలు కోరడం, అన్నీ తీరడం, చివరికి ఒక పెద్ద పులి వస్తుందేమో అనుకుంటే పెద్ద పులి వచ్చింది. అదేవిధంగా కోరికల వెనకాల ఒక పెద్ద పులి ఉంది అని తెలుసుకో అని వివేకానంద రామకృష్ణులు చెప్తారు. ఎందుకని అలా చెప్పారు? ఎందుకని అలా చెప్పారంటే భక్తి గురించి మాట్లాడుతూ ఆయన ఆ మాట చెప్పారు. సాధారణంగా మనం ఏం చేస్తామంటే మనకున్న ఆలోచనలన్నింటినీ అదుపు చేసుకుంటాం, కంట్రోల్ చేసుకుంటాం. నాకేదైనా కోరిక కలిగితే నేను దాన్ని అదుపు చేసుకుంటా. నేను ఏమన్నా నాకు కోపం వస్తే దానిని అదుపు చేసుకుంటా, లేకపోతే నాకు దుఃఖం కలిగితే నేను అదుపు చేసుకుంటా. ఇది చేసుకోమని చెప్తారు అందరూ. అయితే భక్తి మార్గంలో ఒక విచిత్రమైన ఆలోచన ఏంటంటే, నీకు కలిగే ఇమోషన్స్, భావోద్రేకాలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు భగవంతుడి మీద చూపించు అని చెప్పి చెప్తారు. నాకు కోపం కలిగితే నేను భగవంతుడి మీద చూపిస్తాను ఆ కోపాన్ని. నేను భగవంతుడితో పోట్లాడతా, ఏంటి స్వామి నన్ను చూడవా నువ్వు అని చెప్పి పోట్లాడతాను. అలాగే నాకు కనుక దుఃఖం కలిగితే నేను భగవంతుడితో చెప్పుకుంటాను, అమ్మా నాకు ఇటువంటి దుఃఖం కలిగింది, అయ్యా నాకు ఇటువంటి దుఃఖం కలిగింది అని నేను భగవంతుడితో చెప్పుకుంటాను. నాకు మంచి అందమైన పూలమాల ఒకటి తయారు చేయాలనిపిస్తే, చాలా చక్కటి పూలు కనిపిస్తే, నేను చక్కటి పూలమాల తయారు చేస్తే ఆ పూలమాల ఎంత బాగుందో అని చెప్పి నేను అనుకుంటే దాన్ని నేను నాకు బాగుంది అని అనుకోవడమే కాకుండా నేను భగవంతుడికి ఇస్తాను, దాన్ని తీసుకుని భగవంతుడికి అర్పిస్తాను. దానికోసం నిజానికి నేను చాలా కష్టపడి అందంగా ఉండే పూలమాలను తయారు చేస్తాను. అది భగవంతుడికి వేసినప్పుడు నేను ఎంతో ఆనందాన్ని పొందుతాను. మనందరికీ ఆ గోదాదేవి కథ తెలుసు. ఆవిడ చాలా చక్కటి అందమైన పూలమాలను తయారు చేసేది. అది తండ్రికి ఇచ్చేది. తండ్రి దాన్ని తీసుకువెళ్ళి గుళ్ళో దేవుడికి వేసేవాడు. అయితే ఆవిడ ఏం చేసేదిట, రోజు తన మెడలోనే వేసుకుని ఆవిడ చూసేదిట. చూస్తే ఆవిడకి ఆ దండ అందంగా ఉంది అని అనిపించిన తర్వాత ఆవిడ ఎలా ఉంది ఎలా ఉంది అటు ఇటు చూసుకున్న తర్వాత మళ్ళీ తీసి అక్కడ పెట్టేస్తే తండ్రి దాన్ని తీసుకువెళ్ళేవాడు. ఆవిడ మనసులో వేరే ఆలోచన ఏమీ లేదు, భగవంతుడు దీన్ని ధరిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆవిడ ఆలోచించేవారు. ఈ కథ మీకు అందరికీ తెలుసు. ఒకరోజు తండ్రి చూస్తాడు నిజంగానే, ఏమిటి ఈ అమ్మాయి ఏం చేస్తోంది అని చూసి చివాట్లు పెడతాడు. ఏంటి ఇట్లా చేస్తున్నావు నువ్వు అంటాడు. అలా చివాట్లు పెట్టినప్పుడు ఆ రోజు తీసుకువెళ్ళి వేసిన దండని భగవంతుడు అంగీకరించడు. అంటే ఏం జరిగిందంటే ఆ అమ్మాయి యొక్క భావోద్రేకం అది పూర్తిగా భగవంతుడి మీదకే మరలింది. ఆవిడ మనసులో ప్రేమ ఉండని, లేకపోతే భక్తి అనండి, లేకపోతే ఇంకేమైనా భగవంతుడి గురించిన ఏ ఆలోచనైనా ఉండనండి, అది పూర్తిగా భగవంతుడి మీదనే ఉంది. దాన్ని భక్తి అంటారు. ఎప్పుడైతే మనిషిలో ఉండే రకరకాల భావోద్రేకాలు పూర్తిగా భగవంతుడి మీదకి మరలుతాయో వాటిల్ని మనం భక్తి అంటాం. వివేకానంద స్వామి ఇటువంటి భావోద్రేకాల గురించి ఆయన చెప్పేవాళ్ళు అనమాట. ఒకసారి ప్రేమానంద స్వామి మఠంలో, బారానగర్ మఠంలో, ఆలం బజార్ మఠంలో గుర్తులేదు నాకు, ఒక చోట వివేకానంద స్వామితో ఏదో చిన్న పోట్లాటలాగా అవుతుంది, ఏదో మాట తేడా వస్తుంది భక్తి గురించిన విషయంలో. ఆ రోజున వివేకానంద స్వామి ఇలాగా నామాలు పెట్టుకొని బ్రహ్మాండమైన సమాధి స్థితిలో నేల మీద పడిపోయి ఉంటారట. అప్పుడు ప్రేమానంద స్వామి వచ్చి చూస్తారు. చూస్తే నేను ఇటువంటి భక్తుణ్ణి, నేను అయ్యో నేను ఇట్లా మాట్లాడానే అని చెప్పి ప్రేమానంద స్వామి అనుకుంటారనమాట. అదేమిటంటే భగవంతుడి గురించిన ఆలోచనతో తనను తాను మర్చిపోవడం. వివేకానంద స్వామిలో అటువంటి భక్తిని చూస్తాం మనం. ఆయన రామకృష్ణ పరమహంసతో వెళ్ళి పరాచకాలు ఆడుతుండేవాళ్ళట. ఏమిటి మీరు ఇంకా దేవాలయానికి వెళ్తున్నారా, ఇంకా అమ్మవారికి దండం పెడుతున్నారా, ఇలా చేస్తున్నారా అలా చేస్తున్నారా అని చెప్పి మాట్లాడేవాళ్ళు. ఆ సందర్భంలో మనకు తెలుసు, ఆయన ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి రామకృష్ణ పరమహంస వచ్చి ఆయన తాకుతారు. అప్పుడు ఆయనకి ఒక ప్రత్యేకమైన పారవశ్య స్థితి కలుగుతుంది. ఆయన అదే సమయంలో ఆయన చెప్తారన్నమాట. ఇటువంటి సందర్భాలు కొన్ని సందర్భాలు జరిగినప్పుడు గురుదేవులు చెప్తారు, నేను ఇవాళ చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే నరేంద్రుడు అమ్మను అంగీకరించాడు అని చెప్పి చెప్తారు. అక్కడ ఇంకోటి కూడా జరుగుతుంది. ఏమిటంటే వివేకానంద స్వామి ఒక పాట నేర్పమని రామకృష్ణ వారిని అడుగుతారు. ఆయన ఒక పాట నేర్పిస్తారు. వివేకానంద స్వామి ఆ పాటను రాత్రంతా పాడి మర్నాడు పొద్దున్న నిద్రపోతుంటారట. ఆ పాట కూడా చాలా ప్రత్యేకమైన పాట. ఏమిటంటే, నీవే ముక్తి దాయినివి, నీవే త్రిగుణాధారిణివి, హే మహితోన్నత మహిత దయనీయా దుఃఖహరా, నీవే ముక్తి దాయినివి, నీవే త్రిగుణాధారిణివి, నీవే సంధ్యా గాయత్రి, నీవే విశ్వాధారిణివి, గతిహీనానాం గతివి హే మాతా శివురాణి, నీవే ముక్తి దాయినివి, నీవే త్రిగుణాధారిణివి. ఉండెదవు భువిలోన, ఉండెదవు నీరమున, ఉండెదవు సర్వమున, నీవే మూలా కందమవు, నీవే ముక్తి దాయినివి, నీవే త్రిగుణాధారిణివి. నాయందు నీ గృహమే, భూతాళి నీ గృహమే, సాకారం బయి నీవు హే మాతా నిర్గుణవు, నీవే ముక్తి దాయినివి, నీవే త్రిగుణాధారిణివి. భగవంతుడు సాకార రూపంలో కనిపించి కూడా నిర్గుణుడు. ఈ పాటని వివేకానంద స్వామి మళ్ళీ మళ్ళీ రాత్రంతా పాడతారట. పాడి మర్నాడు పొద్దున నిద్రపోతుంటారట. అప్పుడు రామకృష్ణులే చెప్తారన్నమాట, నేను రాత్రి అంతా పాడి పాడి నిద్రపోయాడు అని చెప్పి చాలా సంతోషంగా. వివేకానంద స్వామిలో అటువంటి భక్తిని మనం చూడొచ్చు. ఇంకా భక్తికి ఇంకొక ఆయన వివేకానంద స్వామిలో చాలా గొప్ప భక్తి ఒకటి కనిపించేది ఏంటంటే, ఉత్తరం రాస్తారు. ప్రత్యక్ష శిష్యుల్లో ఒకళ్ళకి ఉత్తరం రాస్తారు. ఏంటంటే, రామకృష్ణులకి నేను నా ఈ జీవితాన్ని అర్పించాను. ఈ జీవితంలో నాకు ఇంకా వేరే వేరే అనుమానాలు ఏమీ లేవు. నేను ఈ జీవితంలో పూర్తిగా రామకృష్ణుల వారి పనే చేస్తాను. రామకృష్ణ వారి సందేశం వ్యాప్తి, ఆయన ప్రపంచానికి ఏమి చేయాలని అయితే ఆయన అవతరించారో ఆ పని నేను చేస్తాను అని చెప్పి చెప్తారు. మనకి ఇటువంటి భక్తి ఆయన కనిపిస్తుంది అనమాట. ఇంకా వేరే ఆలోచన ఏమీ లేదు. రామకృష్ణుడు చెప్పిన పని, ఆయన నాకు ఫలానా పని అప్పగించారు, నేను అది చేస్తున్నాను. ఏమిటది? వేదాంత ప్రచారం. ఆయన చెప్తారు, నా జీవితంలో నేను ఒకటే ఒకటి నేను జీవితంలో టేకప్ చేశాను, అదేమిటంటే వేదాంత అని చెప్తారు. వేదాంతం అనే దాని గురించి ప్రచారం కోసం ఆయన ఆ విధంగా పనిచేశారు. ఇంకా నేను టైం ఎంత ఉందో నాకు తెలియదు, నేను చూడల్లా, 5 నిమిషాలు. చివరిగా నేను ఇంకొక వివేకానంద స్వామిలో కనిపించి ఇంకొక భావోద్రేకం గురించి కూడా చెప్తాను. భక్తులలో ఒక భక్తుడు కనుక చనిపోతే ఆయన కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటారు ఒకసారి. అప్పుడు ఎవరో ఒకడొచ్చి అడుగుతాడు, ఏమండి మీరేంటి పెద్ద సన్యాసులు, మీరు ఇలా విలపిస్తున్నారేంటి, ఇంక మీరు వైరాగ్యం అన్నీ మాట్లాడతారు కదా, ఇంక మీరు కూడా ఇలా విలపిస్తే ఇంక మీకు మాకు తేడా ఏముంది? అప్పుడు ఆయన చెప్తారన్నమాట, ఏంటంటే ఈ చనిపోయిన వాడు చాలా మంచివాడు, చాలా గొప్పవాడు, నాకు చాలా ప్రియమైన వాడు. అలాంటి వాడు పోయినప్పుడు నాకు దుఃఖం కలిగింది. నాకు దుఃఖం కలిగితే నాకు దుఃఖం కలిగిందని చూపిస్తాను నేను, అంతేగాని నాకు దుఃఖం కలిగినప్పుడు నాకు దుఃఖం కలగలేదని చెప్పను నేను. మేము సన్యాసులమే కానీ దొంగ సన్యాసులం కాదయ్యా అని చెప్తారు ఆయన. ఇది మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. భక్తి అనేది ఏంటంటే మనలో ఉన్న, మన హృదయంలో ఉన్న నిజమైన భావోద్రేకానికి అది రూపం ఇస్తుంది. రాజగోపాలాచార్య గారు మన విష్ణు ఇది మన ఏమంటారు భజగోవింద స్తోత్రానికి ఇంట్రొడక్షన్లో ఒక మాట అంటారు. ఏంటంటే జ్ఞానం అనే దాని యొక్క వ్యక్తీకరణే భక్తి అని చెప్తారు. జ్ఞానం అనేది ఎప్పుడైతే వ్యక్తీకరణను పొందుతుందో, భావం, జ్ఞానం అనేది ఎప్పుడైతే మన చేతల్లో బయటకు వస్తుందో అది భక్తి అవుతుంది అని చెప్పి ఆయన చెప్తారు. అది వివేకానంద స్వామి జీవితంలో మనకు కనిపిస్తుంది అనమాట. ఆయన బ్రహ్మాండమైన జ్ఞాని. ఆయనకు తెలిసినంత జ్ఞానం కానీ ఆయనకు ఉన్నంత ఏమంటారు రీజన్, దాన్ని హేతుబద్ధత అంటారు, అటువంటిది ఇంకెక్కడ మనకు కనిపించదు. అది చాలా బ్రహ్మాండమైన జ్ఞానులకు మాత్రమే కనిపిస్తుంది. అయితే అదే సందర్భంలో ఆయనకున్న హృదయం అటువంటిది, ఎంతో గొప్ప హృదయం. ఆ హృదయం కూడా అమిత పవిత్రమైన హృదయం, ఇంకా దానిలో కల్మషం అనేది ఏనాడూ లేదనమాట. ఆయన వివేకానంద స్వామి చివరిగా ఒక మాట చెప్తే నేను ముగిస్తాను. ఏమిటంటే, ఎందుకు నన్ను ఇంతమంది నన్ను వింటున్నారు, నా మాట వింటున్నారు, ఎందుకు ఇంతమంది సమ్మోహనం అవుతున్నారు అని చెప్పి అడిగితే ఆయన ఒక మాట అంటారనమాట. ఏంటంటే, నా జీవితంలో ఎప్పుడు ఒక్కసారి కూడా ఒక్క చిన్న చెడు ఆలోచన కూడా నా మనసులో రాలేదు అని చెప్పి ఆయన చెప్తారు. ఇది నిజమైన భక్తికి పరాకాష్ట. మీరు దేన్ని నమ్ముతారో దాన్ని మనసులో పెట్టుకున్న తర్వాత ఇంకా వేరే ఏ ఆలోచన ఉండదన్నమాట. అటువంటి 100% ప్యూర్ శుద్ధ చిత్తశుద్ధి అంటారు చూసారా, ప్యూర్ చిత్తం అనమాట. అటువంటి చిత్తస్వరూపులు వివేకానంద స్వామి. ఆయన ఈరోజు తలుచుకునే భాగ్యాన్ని మీరందరూ నాకు కలిగించినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు, నమస్కారాలు సార్. చాలా చక్కగా స్వామీజీలోని భక్తి భావాన్ని భక్తి తత్పరతతో ఆవిష్కరించారు. చాలా బాగుంది.